చూడండి, ఆన్ అవ్వలేదని డౌట్. బ్రేకింగ్ లో చూస్తున్నాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన కొనసాగుతోంది. ఢిల్లీలో పలువురు కాంగ్రెస్ పెద్దల్ని కలుస్తున్నారు. కాసేపటి క్రితం ఏఐసీసీ జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్తో సమావేశం ముగిసింది. అనంతరం ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గేతో రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఇటీవల స్వల్ప అస్వస్థతకు గురైన ఖర్గేను సీఎం మర్యాదపూర్వకంగా కలిశారు. అలాగే రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిణామాలపై చర్చలు జరిపినట్టుగా సమాచారం. Telangana CM Revanth Reddy Delhi పర్యటన కొనసాగుతోంది. ఢిల్లీలో పలువురు కాంగ్రెస్ పెద్దలను ఆయన కలుస్తున్నారు. కాసేపటి క్రితం ఏఐసీసీ సెక్రటరీ జనరల్ కేసీ వేణుగోపాల్తో సమావేశం ముగిసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ శిరీష్ సిద్ధంగా ఉన్నారు ఢిల్లీ నుంచి. శిరీష్, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన వివరాలేంటి? ఇంకా సాయంత్రం వరకు ఎవరెవరిని కలవనున్నారు ఆయన?
రమణ, కేవలం ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేకి అనారోగ్యం కారణంగా ఆయనను పరామర్శించేందుకు రేవంత్ రెడ్డి ఢిల్లీకి వచ్చారు. అయితే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ అడిగినప్పటికీ కూడా రాహుల్ గాంధీ హర్యానాకు సంబంధించిన ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉండడం వలన ప్రస్తుతానికైతే అపాయింట్మెంట్ అనేది ఇంకా ఇవ్వలేదు. ఒకవేళ సాయంత్రం 4:30 గంటలకు రాహుల్ గాంధీ తిరిగి వస్తారు హర్యానా నుంచి. ఆ తర్వాత ఏమన్నా సమయం ఉంటే అప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఇది ముందుగా షెడ్యూల్ ప్రకారం నిర్ణయించిన కార్యక్రమం అనేది కాదు. కేవలం ఏఐసిసి అధ్యక్షుడు అనారోగ్యం పాలయ్యారు కాబట్టి ఆయనను పరామర్శించేందుకు వచ్చిన కార్యక్రమం అని చెప్పేసి చెప్తున్నారు. పనిలో పనిగా రాష్ట్రంలో ఉన్న పరిణామాలు వీటన్నిటిపైన కూడా డిస్కషన్ చేసినట్లుగా కూడా సీఎం వర్గాలు కూడా చెప్తున్నాయి. అయితే ఇటు నామినేటెడ్ పోస్టుల భర్తీ కానీ లేదా మంత్రివర్గ విస్తరణ కానీ దీనిపైన ఎటువంటి చర్చలన్నిటి కూడా జరగలేదన్నట్లుగా కూడా సమాచారం. కేవలం ఢిల్లీ పర్యటనకు వచ్చాం కాబట్టి రాష్ట్రంలో పార్టీ పరిస్థితి, ప్రభుత్వం నడుస్తున్న తీరు వీటిపైన మాత్రమే చర్చించినట్లుగా కూడా సీఎం వర్గాలు కూడా చెప్తున్నాయి. సో సాయంత్రం కనుక రాహుల్ గాంధీని కలిస్తే మిగిలిన విషయాలపైన ఏమైనా చర్చ జరుగుతుందా అనేది కూడా చూడాల్సింది Ramana.
Okay, thank you.